హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. H R Arun Kumar Sinha from Visakhapatnam. మీకోసం long short video entertainment career goals అని తెస్తూ ఉంటాను. రీసెంట్గా నేను పల్లవి ప్రశాంత్కి కొంచెం ప్లాన్ లేని టైంలోనే సడన్గా కలిసేసరికి ఒక వీడియో మీకు దానికంటే ముందు నేను చెప్పాను, ఆ వీడియో మీకు అప్లోడ్ చేస్తాను. అంటే అంటే ఊరు నుండి పిల్లలు వస్తారు, చాలామంది జాబ్ల కోసం కెరీర్ కోసం వస్తారు. కానీ మీకు తెలియనిది ఏంటుంది, సిక్స్టీ పర్సెంట్ పిల్లలు తిరిగి వెళ్ళిపోతారు. ఆ సిటీ అట్మాస్ఫియర్ లేకపోతే సిటీలో ఇచ్చే శాలరీలు ఆ వాళ్ళకి సరిపోలేక చాలామంది రిటర్న్ వెళ్ళిపోతారు. వాళ్ళ కోసం ప్రాపర్ ప్లానింగ్ ఎలా చేసుకోవాలని ఒక వీడియో తెస్తాను, లాంగ్ వీడియో తెస్తానని మీ అందరికి చెప్పాను. సో ఇది ఆ వీడియో. మ్యాటర్ ఏంటంటే ఒక విషయం నేను చెప్పాలనుకుంటున్నాను క్లారిటీగా. మీకు తెలిసిందే, ప్రతి వీడి ప్రతి వీడియోలోని చెప్పే ముందు చిన్న చిటక చెప్తా. చిటక ఏంటంటే, చిటక కాదు, ఒక చిన్న ఏమంటే చిన్న స్టోరీ చెప్తాను. నైట్ మొక్క పాతేసి పొద్దునకి చట్టైపోవాలి, పండించేయాలంటే అవదు, అది ఎక్కడ అవదు. మీరు డిగ్రీ చేసుకున్నారు మీ పల్లెటూరులోని, ఇప్పుడు సిటీలోని ninety percent to be frank మన vizag సిటీలోని స్టూడెంట్ కాదు కదా, ఎంప్లాయీస్గా మ్యాక్సిమం అనకాపల్లి, అనకాపల్లి సరౌండింగ్ ఏరియాలోని శ్రీకాకుళం, విజయనగరం ఈ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చిన చిన్న పిల్లలు మాత్రం చాలా ఎక్కువ మంది ఉంటారు. Job కోసం అప్ అండ్ డౌన్ చేస్తారు, లేదంటే వీళ్ళకి ఏదో రూమ్లో, పీజీలో, హాస్టల్లో వీళ్ళు ఉండేసి Job చేస్తారు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా. సో ఇటువంటి వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రాడ్యుయేషను లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఊర్లో చదివేసి వస్తారు. పెద్ద ఆశలు ఉంటాయి, సిటీకి వెళ్తున్నాను Job చేయడానికి, సిటీకి వెళ్తున్నాను కాబట్టి పెద్ద డ్రీమ్స్ ఉంటాయి. డ్రీమ్స్ తగ్గట్ట వాళ్ళు దాని తర్వాత ఏమంటారు, దాని తర్వాత ప్లాన్ చేసుకుంటారు, నాకు ఇంత శాలరీ వస్తుంది, ఇంత నేను రూమ్కి పెడతా, ఇంత నా ఫుడ్ నా మెయింటెనెన్స్కి పెడతా, మిగతా డబ్బులు అమ్మ నాన్నకి పంపిస్తాను అనేసి ప్రాపర్ ప్లాన్తో వస్తారు. మంచిది. సిటీకి వచ్చిన తర్వాత ఆల్రెడీ సిటీలోనే ముందే కాంపిటీషన్ ఉంది. కాంపిటీషన్ ఎలా అంటే పేక మీద కత్తి అన్నట్టు, నాకు Job కావాలి, నాకు Job కావాలి, నాకు Job కావాలి. ప్రతి ఇంట్లో చెప్పాలంటే ఒక గ్రాడ్యుయేట్ ఉన్నాడు, గ్రాడ్యుయేట్ లేని పిల్లలే లేరు అసలు చెప్పాలంటే. డిప్లొమా, డిగ్రీ మినిమం ప్రతి ఇంట్లోనే పిల్లలు అలా కూర్చుని ఉన్నారు. డిప్లొమా, డిగ్రీ కరెక్ట్ వాళ్ళు చదువుకున్న డిప్లొమాకి వాళ్ళు చదువుకున్న డిగ్రీకి ఎలిజిబిలిటీ జాబులు లేక కాల్ సెంటర్లో, బీపీఓలో, నైట్ షిఫ్ట్లో దూరిపోతున్నారు. సో ఇటువంటి అట్మాస్ఫియర్లోని ఏంటి అవుతుందంటే, పట్నం ఊరు నుండి పట్నంకి వచ్చే పిల్లలు కొంచెం కమ్యూనికేషన్ ప్రాబ్లం ఉంటుంది. ఇక్కడికి వచ్చాక కొంచెం వాళ్ళు ఇంటర్వ్యూలోని డల్గా ఫీల్ అవుతారు. సిటీ కదా, సిటీ how భావ్ vizag, విజయవాడ, హైదరాబాద్ అలాంటివి చూసి బా సిటీ కదా, ఇక్కడ life అలా ఉంటుందని కొంచెం పిల్లలు కొంచెం ఓవర్ యాక్టివ్ చేస్తారు. మిగతా పిల్లలు కొంచెం జడిసిపోతారు. ఈ సమయంలో నేను చెప్పాల్సింది ఏంటంటే, ఒక విషయం గుర్తుపెట్టుకోండి, చాలామంది రిటర్న్ బ్యాక్ వెళ్ళిపోతున్నారు. దానికోసం మెయిన్ నేను చెప్పాల్సింది ఏంటంటే, సిటీలో ఫ్రెషర్కి శాలరీ ఊరు వాడికి ఎంత ఇస్తారు, సిటీలో పుట్టి పెరిగిన వాడు కూడా అంతే శాలరీ ఇస్తారు. హైయర్ ఎక్స్పెక్టేషన్తో వస్తారు. నేను నెలకి పాతిక వేలు సంపాదిస్తా, పాతిక వేలుని ఐదు వేలు ఫుడ్ బెడ్ మెయింటెనెన్స్కి పెట్టుకొని, ఇంకొక ఐదు వేలు నా ఖర్చులకి పెట్టుకొని పదిహేను వేలు ఇంటికి పంపిస్తా. సిటీకి వచ్చిన తర్వాత అక్కడ అన్నీ తిరిగాక ఏమీ లేక పదివేలు పన్నెండు వేలు అయితే సార్ పదివేలు కోసం సిటీ కిందకి వచ్చాం సార్ అంటే, ఫ్రెషర్ కూడాను సిటీలో పుట్టి పెరిగిన వాడు కూడాను ఆ కంపెనీ వాడు పదివేలు ఇస్తే ఆ పదివేలు నీకు ఇస్తాడు. నీకు పాతిక వేలు జాబ్ చేసే కెపాసిటీ ఉందంటే పాతిక వేలు కొట్టు. క్యాండిడేట్స్ కరువు లేదు, వేకెన్సీ కరువు లేదు. పెద్ద జోక్ ఏంటంటే ఇప్పుడు పిల్లలు అంటున్నారు సార్ ఉద్యోగాలు లేవని. కంపెనీ వాళ్ళు ఏమంటారు, అమ్మ వేకెన్సీస్ ఉన్నాయి, జాబ్స్ ఉన్నాయి, క్యాండిడేట్స్ లేరని. ఇదే సీన్ తెలుసా, ప్రతి చోట ఇదే సీన్ అవుతుంది. పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళు, మమ్మీ నాకు జీతం సరిపోవట్లేదు, నేను తిరిగి వచ్చేస్తా, నేను ఊర్లోనే ఉండిపోతా, డాడీ నాకు అలా ప్రాబ్లం ఉంది, నేను రాలేకపోతున్నాను. నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, పల్లెటూరు నుంచి సిటీకి వచ్చిన ఒక పిల్లలకి పర్సనల్గా విషయం చెప్పాలనుకుంటున్నాను. మీరు ఎక్స్పీరియన్స్ గెయిన్ చేయడానికి సిటీకి ఫ్రెషర్గా రండి, శాలరీ కోసం మీరు రావద్దు. శాలరీ కోసం వస్తే మీరు ఎప్పటికీ సిటీలో స్టే అవ్వలేరు, ఎప్పటికీ సిటీలోని మీరు ఉండలేరు. సిటీలోని పుట్టి పెరిగిన పిల్లలు మ్యాక్సిమం వాళ్ళ పేరెంట్స్ గవర్నమెంట్ జాబు లేదా బిజినెస్లోని ఉన్నారు కాబట్టి సిటీలో పుట్టి పెరిగారు. లేకపోతే మిగతా వాళ్ళు మీలాగా నాలాగా అందరు పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళమే. నా ఎడ్యుకేషన్ కూడా సిటీలో అయింది. నా ఎంప్లాయ్ నా కంపెనీలో చాలామంది పల్లెటూరు పిల్లలు ఉన్నారు, చాలామంది విజయనగరం అనకాపల్లి నుంచి పిల్లలు ఉన్నారు. వాళ్ళ దగ్గర తయారయ్యారు, యూట్యూబ్ చూసి ఇక్కడక్కడ నేర్చుకుని తయారయ్యారు. పల్లెటూరు నుంచి వచ్చాం కదా కొంచెం సింపతి ఉంటుంది అంటే కంపెనీ వాడికి కావాల్సింది సింపతి కాదు, మీలో టాలెంట్, మీరు పనికి చెయ్యాలి, మీ ద్వారా కంపెనీకి లాభం ఉంటే ఆ లాభంలో మీకు ఇంత జీతం ఇస్తారు, ఈ మాత్రం జీతం ఇస్తారు. కంపెనీకి లాభం ఇంత ఉండాలి మీతోటి, మీకు వచ్చే జీతం ఇంత. ఆ విషయం తెలుసా మీకు? రియల్ ఫ్యాక్ట్ చెప్తున్నా. కంపెనీ కూడా ఎదగాలి కదా, మీకే వచ్చింది కట్ట మొత్తం మీకే ఇచ్చేస్తే కంపెనీ ఎప్పుడు ఎప్పుడు ఎదుగుతుంది? బ్రాంచెస్ పెంచాలి, అన్నీ చెయ్యాలి. కాబట్టి మీకు వచ్చే శాలరీ ఇంత, మీరు చేసే ఎఫెక్ట్కి శాలరీ మీకు ఈ మాత్రం వస్తుంది. అది మాత్రం ఏ కంపెనీలో కూడా నార్మలే, ఇంత మాత్రం శాలరీ మీకు వస్తుంది. సో ఎవరైనా సిటీకి రావాలనుకుంటున్నారు, ఊరు నుండి, ఏ ఊరైనా, ఊరు నుంచి అమ్మాయిలైనా అబ్బాయిలైనా పిల్లలు రావాలనుకుంటున్నారంటే ఒకే విషయం చెప్ప చెప్పాలనుకుంటున్నాను. యాజ్ ఎ ఫ్రెషర్గా మీరు రావాలనుకుంటే first six months one year మీ పేరెంట్స్కి పంపించలేకపోయినా పర్లేదు. మొదటి రోజు నుంచి మా అమ్మ నాన్నకి చూసుకోవాలి, మా అమ్మ నాన్నకి నేను పంపించాలంటే మీకు వచ్చే జీతం మీకే సరిపోదు. కానీ మీరు చెయ్యాలి. ఎందుకు చెయ్యాలి? ఎక్స్పీరియన్స్ కోసం. ఎక్స్పీరియన్స్ ఒక్కసారి సంపాదించిన తర్వాత వేరే కంపెనీ ట్రై చేస్తే, సంవత్సరం రెండు సంవత్సరాలు సంపాదించిన తర్వాత వేరే కంపెనీ ట్రై చేస్తే మీ ప్యాకేజ్ పెరుగుతుంది, మీ శాలరీ పెరుగుతుంది. ఒక థర్టీ పర్సెంట్ ఒక ఫార్టీ పర్సెంట్ హైక్ మీ శాలరీలో అడగొచ్చు. అప్పటి నుండి పెట్టండి మీ పేరెంట్స్కి. కానీ స్టార్టింగ్ రోజు నుంచే మా అమ్మ నాన్నకి పెట్టలేకపోతున్నాను, నేను ఇంటికి వచ్చేస్తానంటే మీరు చదివింది వేస్ట్ నాన్న.
నేను పిల్లలు వస్తే ఒకటే అంటాను, సార్ ఈ శాలరీ ఏంటి సార్, మాకు సరిపోదు సార్, మాకు సరిపెట్టుకోవాలి, తప్పదు. చిన్న కంపెనీ చిన్న శాలరీ ఇస్తుంది, పెద్ద కంపెనీ పెద్ద శాలరీ ఇస్తుంది. మీకు ఏమీ లేక, నాలెడ్జ్ పెద్దగా లేక, కమ్యూనికేషన్ అంతగా పెద్దగా లేక, యావరేజ్గా ఏదో సెకండ్ క్లాసో థర్డ్ క్లాస్లో మీరు పాస్ అయిన పిల్లలకి నేను స్పెషల్గా చెప్పాలనుకుంటున్నాను. అందరూ మెరిట్ ఉండరు, అందరూ టాపర్స్ ఉండరు, కానీ యావరేజ్గా ఒక ఫిఫ్టీ ఫార్టీ పర్సెంట్తో పాస్ అవుట్ అయిన పిల్లలకి నేను ఒకటే విషయం చెప్పాలనుకుంటున్నాను, క్లియర్గా వినండి. ఎక్కడైనా ముక్కు మొహం మూసుకొని ఒక సంవత్సరం ఒక సంవత్సరంన్నర సిటీకి వచ్చి చిన్న జీతమైనా మీడియం జీతమైనా పని చేయండి, ఎక్స్పీరియన్స్ సంపాదించుకోండి. మీరు వెళ్ళే చోట ఈఎస్ఐ పిఎఫ్ మ్యాండేటరీగా ఉండే కంపెనీలో చేరండి. ఆ ఈఎస్ఐ పిఎఫ్ లేదంటే మీ ఎక్స్పీరియన్స్ వ్యాలిడ్ కాదు. మీరు వచ్చిన వెంటనే ఒక చిన్న కంపెనీ జాయిన్ అయిపోయినా ఆ కంపెనీలో పిఎఫ్ డిడక్షన్ అయితే, పిఎఫ్ జనరేట్ అయితే మీ పిఎఫ్ అమౌంట్ కూడాను మీరు ఎగ్జిట్ అయిన టైంకి మీ చేతికి కలిసి వస్తుంది. పిఎఫ్ అమౌంట్ కంపెనీ ఉన్న పిఎఫ్ ఈఎస్ఐ తీసుకున్న కంపెనీలోనే మీరు జాయిన్ అవ్వండి, అల్లా టప్ప కంపెనీలో మీరు జాయిన్ అవ్వద్దు. పల్లెటూరు నుంచి వస్తున్నారు, స్పెషల్గా వీళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. పక్కాగా మీరు మంచి కంపెనీలో జాయిన్ అవ్వాలి. Six months, one year, one and half year మీ పేరెంట్స్కి మీరు ఇవ్వలేకపోతున్నారంటే, ఇప్పుడు స్టూడెంట్గా ఉన్నప్పుడు మీరు డిగ్రీ చదువుతున్నారు, అప్పుడు కూడా మీ పేరెంట్స్కి ఏంటి ఇవ్వలే ఇవ్వట్లేదు కదా. పేరెంట్స్ కదా మీకు ఫీజు కట్టేది, మీరేంటి ఇచ్చి తిరిగి ఏంటి ఇవ్వట్లేదు కదా. కానీ సిటీలోని మీకు కావాల్సిన ఫీల్డ్ ఫార్మాలోని, ఐటీలో, నాన్ ఐటీలో, కాల్ సెంటర్లో, బీపీఓలో దేంట్లో జాయిన్ అవ్వాలంటే మొక్క నుండి జాయిన్ అవ్వాలి. తర్వాత చట్టు అవుతుంది, అది వేరే విషయం. మొక్క నుండి జాయిన్ అయినప్పుడు మొక్కలాగా బిహేవ్ చేయండి. పదివేలు, పన్నెండు వేలు, పదిహేను వేలు అలా ఉంటాయి శాలరీలు ఫ్రెషర్కి కొన్ని కొన్ని సిటీలో. ఆ శాలరీలో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే అన్నీ మూసుకొని సంవత్సరం రెండు సంవత్సరం పనిచేస్తే ఎక్స్పీరియన్స్తో ఆ పిఎఫ్ అమౌంట్తో మీరు ఏమేం చేయగలరు. దాని తర్వాత మీ పేరెంట్స్కి ఇచ్చుకోండి జీవితాంతకాలం, ఎవరు కాదంటాడు. కానీ ఫ్రెషర్గా అతి ఆశలు వద్దు. అతి ఆశతో ఏంటో చాలామంది నా దగ్గర ప్రొఫైల్స్ వస్తాయి, కొన్ని బేసిక్ క్వశ్చన్ అడుగుతాం, బీటెక్ స్టూడెంట్స్ వస్తారు, కొన్ని బేసిక్ క్వశ్చన్, అరే నాన్న రెటీనా అంటే ఏంటి, ఆ ట్రాన్స్ఫార్మర్ అంటే ఏంటి, కొన్ని బేసిక్ క్వశ్చన్ అడుగుతాం, అలా ముఖం చూస్తారు మా వెబ్, దేనికిరా మీకు బీటెక్లు. మరి ఇంకోటి డ్రీమ్స్ ఎలా ఉంటాయి, నేను ఎంఎన్సీలో సం ఎంఎన్సీ కంపెనీలో జాబ్ చేయాలి, నేను నలభై యాభై వేలు సంపాదించుకునే పోజు. ఆరు నెలలు ఎనిమిది నెలలు ఇక్కడక్కడ తిరుగుతారు, పదివేలు జాయిన్ అవుతారు తర్వాత. సో మీకు టాలెంట్ ఉంది, అటెండ్ అవ్వండి ఇంటర్వ్యూ, కాదనట్లేదు. మీకు పాతి వేలు శాలరీ అంత స్టఫ్ మీలో ఉంది, ముప్పై వేలు శాలరీ అంత స్టఫ్ మీలో ఉంది, జాయిన్ అవ్వండి. అలా అనేసి అదే కళ్ళు కొంచుకో అలా అదే కళ్ళు చూసుకుంటూ ఖాళీగా ఉండిపోతే రాబోయేది రోజుల్లో కొత్త పాస్ అవుట్ వాళ్ళ డిగ్రీ వాళ్ళ పిల్లలు పాస్ అవుట్ అయిపోతే మీ పాస్ అవుట్ పాత్ పడిపోద్ది. నేను చాలామందికి ఫోన్ చెప్పినప్పుడు ఫోన్లోని చాలామందికి నేను సజెషన్ ఇస్తూ ఉంటాను, మీరు ఇక్కడ బేకరీకి వెళ్ళాలనుకోండి, బేకరీలో ఫ్రెష్ కేక్ ఇప్పుడిప్పుడు వేడిగా ఓవెన్ నుండి తీసుకుని బయటకు వచ్చిన కేక్ తింటారా, రెండు మూడు రోజు పాత కేక్ ఉంటా తింటారా? ఫ్రెష్ కేకే కదా.
ఫ్రెష్ కేక్ అంటే ఫ్రెషర్. మీకు అర్థమైందా? మీరు పాత కేక్ అయిపోయి మీకు ఎక్స్పీరియన్స్ లేకుండా మీ సమస్యలు మీరు చెప్పుకుంటూ, సమస్యలు ఉంటాయి, మీ సమస్యలు సమస్య కావని అనట్లేదు, సమస్యలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. కంపెనీ వాడికి అనవసరం. ఎందుకు అనవసరం అంటే కంపెనీ వాడికి, కంపెనీ అంటే కంపెనీ యజమానికి కంపెనీ కాదు, అది ఒక వ్యాపారం. మీ వ్యాపారం మీరు మీరు బిజ్ మీరేదో వ్యాపారం చేస్తారనుకోండి, దాంట్లోని మీరే అనుకోండి ఒక కం చిన్న కంపెనీ పెట్టారు, నలుగురు బీటెక్ కావాలి, ఎలాంటి వాళ్ళకి హైర్ చేస్తారు మీరు? మీలాంటి వాళ్ళకి మీరు హైర్ చేసుకుంటారా? మీకే మీరు క్వశ్చన్ వేసుకోండి. పాత పడిపోయాం, బేసిక్ క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వలేకపోతున్నాం, నేను ఊరి నుంచి వచ్చాను, నా ఇంట్లో ఈ సమస్య ఉంది, మా చెల్లికి పెళ్ళి అవ్వట్లేదు, మా అమ్మకి ఒంట్లో బాగోట్లేదు, మా నాన్నకి కాల్ చేయబాగోలేదు అనేసి మీ సమస్యలు మీకు ఉంది. కానీ కంపెనీ యజమానికి మీ సమస్యతో సంబంధం లేదు. వాడికి ఎందుకు సంబంధం లేదంటే మీలాంటి వాడు కుప్పల మంది, వాడికి బోల్డ్ అని ఆప్షన్. ఫర్ ఎగ్జాంపుల్ అంత ఎందుకు నాన్న, నేనే ఒక కంపెనీకి హెచ్ఆర్, నేను ఒక వేకెన్సీ పెట్టాను వాట్సాప్ స్టేటస్లో కానీ నౌకరీ డాట్ కామ్లోని ఒక వేకెన్సీని పోస్ట్ చేశాను. సో అండ్ సో కంపెనీలో సో అండ్ సో బీటెక్లో వాళ్ళు కావాలి. ఎక్స్పెక్ట్ చేస్తారు ఎంత ప్రొఫైల్స్ వస్తాయా నా దగ్గర? ఊహించగలరా? నా ఇన్బాక్స్లో, నా వాట్సాప్లో, నా మెయిల్ ఐడిలో ఎన్ని వస్తాయో ఎక్స్పెక్ట్ చేయగలరా? దద్దరిల్లిపోద్ది. ఎన్ని ప్రొఫైల్స్ వచ్చి పడతాయి. వేకెన్సీ పది ఉంటాయి. అప్పుడు ఏంటి? High competition. అందులో ఫ్రెషర్ ఎవరు ఏరుతాం, ఫ్రెషర్లోని ఫ్రెషర్స్గా మేము మాట్లాడతాం. పర్సంటేజ్ వైపు చూడం, ఎయిటీ పర్సెంట్ యాక్చువల్లీ టాపర్స్ పనికిరారు కంపెనీస్లో, టాపర్స్ పనికిరారు, యావరేజ్గా ఉండే వాళ్ళు పనికొస్తారు కంపెనీస్లో. పెద్ద పెద్ద కంపెనీస్లోనే వేరే విషయం, కానీ నా కంపెనీస్లోనే నేను ఎప్పుడైనా ఎయిటీ నైంటీ పర్సెంట్ టాపర్స్ వైపు చూడను, యావరేజ్గా ఉంటారంటే ఫోకస్ చేస్తాను. టాపర్ ఎందుకండి, ఏదైనా రాకెట్ సైంటిస్టా? మీ ప్రెషర్ మీకు ఉంటుంది. టాపర్ దేనికి? దాంట్లో అంత టాపర్ ఉంటే ఏదో సైంటిస్ట్ అయిపోవచ్చు కదా. కాబట్టి నేను టాపర్ వైపు చూడను. సో నేను చెప్పేది ఏంటంటే స్పెషల్గా ఊరి నుండి వచ్చే పిల్లలు, అబ్బాయిలైనా అమ్మాయిలైనా వాళ్ళ కోసం నేను చెప్పేది ఏంటంటే, ఒక ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను. నాకు ఒకళ్ళు కామెంట్ చేశారు ఏంటంటే, సార్ మీరు ఏమంటారంటే మీరు క్యాండిడేట్స్కి పిల్లలు ఎందుకు పిలుస్తారు సార్, మీరు పెద్ద ఓల్డా, ఓల్డ్ వయసు వాళ్ళు ముసలోళ్ళ ఏంటి సార్, పిల్లలు పిల్లలు ఎందుకు పిలుస్తారంటే, చూడండి నార్మల్గా నేను కూడా మీలాగా పది పదిహేను వేలు పదిహేను వేలు పదివేలకి జీతం పనిచేస్తే మీకు మాకు సమానం ఉంటుంది. నేను ఆ స్థాయి దాటిపోయి ముందుకెళ్ళా. నాకున్నట్టు చాలా కమిట్మెంట్స్ ఉంటాయి. నా పొజిషన్కి చాలా కమిట్మెంట్స్ ఉంటాయి. అండ్ నా స్థాయి, నా క్లాస్మేట్స్ వాళ్ళు కూడాను చెప్పకూడదు కానీ ఈ స్థాయికి వాళ్ళు రాలేదు. యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో నేను ఏదైనా పోస్ట్ పెడితే కొన్ని వేలలో వెళ్తాయి. కామెడీ అయినా కెరియర్ అయినా. నేను ఒక క్యాంపస్ సెలక్షన్స్కి వెళ్తే నేను వాళ్ళకి కొత్త, వాళ్ళకి నేను కొత్త కాదు. ఎక్కడో నన్ను చూసి ఉన్నారు, యూట్యూబ్లో దేనిలో చూసి ఉన్నారు. నా ఇన్ఫ్లుయెన్స్ తోటి, నేను చెప్పే టిప్స్ తోటి వాళ్ళు ఏదో కొంచెం వాళ్ళ లైఫ్లోని కొంచెం మార్పు వచ్చింది కాబట్టి వాళ్ళు నన్ను రిసీవ్ చేసుకుంటారు, మంచిగా నవ్వుతారు. కాబట్టి ఒక పిల్లలు అనేసి నేను అనేస్తాను, చిన్న పిల్లలు. ఎందుకంటే మీ పేరెంట్స్ కూడా మీరు పిల్లలే. నేను నాకు ఒక పాప ఉంది, మేబీ కాలేజ్ స్టూడెంట్ అయితే కాదు, చిన్న పాప, నర్సు చదువుతుంది. కానీ నాకు ఒక పాప ఉంది కాబట్టి పిల్లలు వాళ్ళ లెక్కలో నేను చూస్తా. ఎవరైనా వచ్చి సార్ కెరియర్ కోసం ఫ్రెషర్స్ అని ఏం చేయమంటారా అంటే, యాజ్ ఎ ఈ పొజిషన్లో ఉన్నప్పుడు కూడాను, ఎంత బిజీగా ఉన్నప్పుడు కూడాను నా కాల్లో క్లియర్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తా. నాకు లాభం ఉందా లేదా కాదు, కానీ ఎవరైనా వచ్చేసి సార్ కెరియర్ కోసం ఏదైనా అడిగితే నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తా. చేయకపోతే ఇది అంతా ఉండి నాకు ఏంటి లాభం? ఎవరైనా నా దగ్గర వస్తున్నారంటే నాకు నా జ్ఞానం, నాకున్న మినిమం టు మినిమం జ్ఞానం వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళకి career advice నేను చెయ్యాలి. అందుకే పిల్లలని అంటాను. పిల్లలు అంటే చిన్న పిల్లలు, ఎప్పుడెప్పుడు పాస్ అవుట్ అయ్యారు. సో నేను ఓల్డ్ అని కాదు, వాళ్ళు మొన్న మొన్న పుట్టారని కాదు, పిల్లలు నా నోట్లో వస్తుంది. ఫ్రెషర్కి నేను పిల్లలే పిలుస్తాను, పిల్లల చిన్న పిల్లలతో సమానం ఫ్రెషర్స్ అంటే. నేను వాళ్ళ వైపు అంత ప్రెషర్ పెట్టను. నేను కూడా ఆ స్థాయి నుంచి వచ్చిన వాడిని. Last ten twelve years back నేను కూడా ఫ్రెషర్ని, నేను కూడా రెజ్యూమ్ పట్టుకుని తిరిగిన వాడిని. సో ఆ పిల్లలు అనేసి మైండ్లో వస్తుంది అని, కానీ నేను ఓల్డ్ అని వాళ్ళకు కొత్త పిల్లలని కాదు. సో పిల్లలకి నేను చెప్పాలనుకున్నది ఒకటే ఒక మాట, సిటీకి వచ్చి ఎక్స్పీరియన్స్ ఫస్ట్ గెయిన్ చేసుకోండి. ఫస్ట్ ఎక్స్పీరియన్స్, తక్కువ శాలరీయా పెద్ద శాలరీయా ఎంఎన్సీయా, మీకు క్యాలిబర్ ఉందా మీరు వెళ్ళండి, క్యాలిబర్ లేదా ఏదో దానిలో దూరండి, ఎక్స్పీరియన్స్ గెయిన్ చేయండి. ఎక్స్పీరియన్స్ లెటర్ చాలా ఇంపార్టెంట్. సెకండ్ పాయింట్, పీఎఫ్ ఉన్న కంపెనీకి జాయిన్ అవ్వండి. థర్డ్, మీకు ఉన్న పదివేలు పదిహేను వేలు ఇరవై వేలు ఎంత శాలరీ వస్తే అంతలో మేనేజ్ అవ్వడానికి ట్రై చేయండి. మీ ఆఫీస్ సరౌండింగ్లోనే మీరు ఏదో రూమ్ తీసుకోనో, మీ ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి ఒక రూమ్ తీసుకొని ఉండండి, ట్రావెలింగ్ ఖర్చు మిగులుతుంది. సరౌండింగ్లోనే కాస్త మీరు ఇంట్లో కుకింగ్ చేసుకున్నట్టు, ఇంట్లో వండుకున్నట్టు, ప్రతిరోజు హోటల్ ఫుడ్ రాకుండా, హోటల్ ఫుడ్లో రెండు డిసడ్వాంటేజ్ అండి. హోటల్ ఫుడ్ ఒకటి కాస్ట్లీ, ఇంకోటి అన్హెల్దీ. మీరు పట్నంకి వచ్చి అలా డొక్కులా అయిపోతే తిరిగి మీ అమ్మ నాన్న ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు అంటారు, ఇదేంటారా పట్నంకి వెళ్ళి డొక్కులా తయారయ్యి అనేసి. కాబట్టి హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్. సో హోటల్ ఫుడ్ ఎప్పుడు ఎమర్జెన్సీలోని మీకు ఆప్షన్ లేదంటే ఏదో వెళ్ళి తినేసాం, కానీ రూమ్లోని మ్యాక్సిమం ట్రై చేయండి. ఉన్న శాలరీలోని కాస్త సర్దుకోవడం అన్నట్టు ట్రై చేయండి. నెలకి ఒక రెండు వేలన ఐదు వేలన మిగిల్ మిగిల్చినట్టు చూసుకోండి. మొత్తం అంతా ఖర్చు పెట్టిస్తాం. శని ఆదివారం వస్తే ఆ సిటీ పిల్లలు సినిమాలకో ఐనాక్స్కో వెళ్తున్నారు, మేము కూడా వెళ్తాం. నాన్న ఒకటే మైండ్లో ప్రింట్ పెట్టుకో, నువ్వు వచ్చింది ఎక్స్పీరియన్స్ కోసం. నువ్వు సినిమాలకో ఐనాక్స్కో జీవితం అంతా మిగిలి ఉంది, నువ్వు వెళ్దు కానీ. ఆ డిస్కోలకి దీనికి దానికి జీవితాంతకాలం మిగిలి ఉంది, నువ్వు వెళ్దు కానీ. ముందు సెటిల్ అవ్వు. ఒకటే చెప్తాను, ముందు సెటిల్ అవ్వు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న గిన్నెలోనే అన్నం తిను. నేను బిర్యానీ తింటా, నీ శనివారం వస్తే బీర్ తాగుతా, నేను బిర్యానీ, సారీ ఈ వర్డ్స్ వాడకూడదు, కానీ టు బి ఫ్రాంక్ అలాగే ఉన్నారు పిల్లలు కాబట్టి చెప్తున్నా. మీ ఎంజాయ్మెంట్, మీ జాలీనెస్ ఒక రెండు సంవత్సరాల కోసం పోస్ట్పోన్ చేయండి. దీక్ష అనుకోండి, ఆ దేవుడి దీక్ష అనుకోండి. టూ ఇయర్స్ అన్నీ మూసుకుంటూ వెయ్యో రెండు వేలు సంపాదిస్తే ఒక ఇరవై వేలు పాతిక వేలు అయితే మీ ఇంటికి పంపించండి. అమ్మ ప్రతి నెల పంపించలేకపోతాను కానీ రిజర్వ్ కొంచెం మిగిలిందమ్మా అలా పంపించండి. నాకు బైకులు కావాలి అని నేను డ్రైవ్ చేస్తాను. సిటీ వాళ్ళు వైపు చూసి, సిటీ లైఫ్ స్టైల్ చూసి మీ life మర్చిపోవద్దు. మీరు ఎక్కడి నుండి వచ్చారు, మీ తల్లిదండ్రి, మీ ఊరు, మీ పల్లెటూరు, అక్కడ వాతావరణం మీరు మర్చిపోవద్దు. ఇక్కడ జాలీ లైఫ్లో పడ్డారంటే తర్వాత ఏమీ మిగలదు. చెడు అలవాటుకి బానిస అవ్వద్దు. సిటీలోని నా సా సాడే ఈ తాగుతా, సిగరెట్ కాలుస్తా, సిటీ లైఫ్కి బానిసలు అవ్వద్దు. పల్లెటూరులోని జనాలు హెల్తీగా ఎందుకు ఉంటారంటే అలవాటు పెద్దగా ఉంటుంది. ఎప్పుడో ఏదో కళ్ళు తాగేసాం, ఆ తాటికళ్ళు తాగేసాం, కడుపుకు మంచిది అనేసి తాగేసాం, అంతేగాని అక్కడ విస్కీలు బ్రాండీలు ఇదంటే ఉండదు. ముసలోళ్ళు సొట్ట కాలుస్తారు అంతే. అంతే అంత హెల్తీగా ఉంటారంటే వాళ్ళకి ఏ అలవాటు లేదు. పొద్దున పొద్దున లెగిస్తారు, పంట పనులు వెళ్తారు, మస్తుగా ఉంటారు. మొన్న పల్లవి ప్రశాంత్ ఇంటికి వెళ్ళేసి అమ్మ జీవితం. ముసలోళ్ళు ముసలోళ్ళు గట్టోళ్ళు నాలాంటి వాడికి ఎత్తేసి పారేస్తారు తెలుసా. ముసలోళ్ళు ఉన్నారు అటువైపు ఊర్లోని, నన్ను నాలాంటి వాడికి, నేను నా పర్సనల్ చూసారు కదా, నా పర్సనాలిటీ వాళ్ళకి ఎత్తేసి పారేస్తారు. అలా ఉన్నారు ఒకళ్ళు. ఎలా ఉన్నారు? ఆ వాతావరణం అలాంటిది. ఆ వాతావరణం సిటీకి వచ్చాక మీరు మర్చిపోవద్దు, అస్సలు మర్చిపోవద్దు చెప్తున్నాను. మీరు ఎంత తగ్గి ఉండి ఒక సంవత్సరం రెండు సంవత్సరం ఎక్స్పీరియన్స్ సంపాదించిన తర్వాత life చాలా ఉంది మామ, life చాలా ఉంది. డిగ్రీ పాస్ అయిన తర్వాత సిటీకి రండి, హ్యాపీగా జాబ్ చేసుకోండి. చెడు అలవాటుకి వెళ్ళొద్దు. సిటీ పిల్లలు చూసుకొని మీరు పాడవద్దు. సిటీ పిల్లలు పాడని పాడైపోయారు, సిటీ పిల్లలు మంచోళ్ళు కదా అనట్లేదు, మంచోలే. చెడు ఫస్ట్ ఎక్కుతుంది, మంచి ఎక్కదు అంటారు కదా. మంచి చెప్పులు వేసుకున్న సమయంలోనే చెడు ఊరని తిరిగి వచ్చేస్తుంది అనేసి. కాబట్టి జాలీ life, హ్యాపీ life. మీలాగా ఊరింటి వచ్చిన వాళ్ళకు నలుగురు రూమ్లో పెట్టుకో, నలుగురు రూమ్మేట్స్గా తయారు చేసి చిన్న ఫ్లాట్ చిన్న హౌస్ తీసుకొని మంచిగా క్షేమంగా బతకండి. కొత్త కొత్త బట్టలు వేసుకోవాలి, కొత్త కొత్త డిజైన్ వేసుకోవాలి, కొత్త షూ వేసుకోవాలి. మీ దగ్గర డబ్బులు ఉందా మీరు కొనండి, లేనప్పుడు జాలీ ఖర్చులు వద్దు, దాచుకోండి. రెండు సంవత్సరాల్లోనే దాచిన డబ్బులు పిఎఫ్ అమౌంట్ తోటి మీ life బాగుంటుంది. లైఫ్లోనే బోల్డ్ టైం ఉంది నాన్న.
ఒకళ్ళ మీద ఆధారపడేది కాదు, ఒకళ్ళ మీద చదువు చేసేది కాదు. చాలా టైం ఉంది కాబట్టి రాంగ్ స్టెప్ వైపు వెళ్ళొద్దు. హ్యాపీగా ఎక్స్పీరియన్స్ సంపాదించుకోండి. ఎక్స్పీరియన్స్తో మీకు నాలెడ్జ్ పెరుగుతుంది, మీ కమ్యూనికేషన్ పెరుగుతుంది, మీకు టాలెంట్ వస్తుంది. పది మందితో ఎలా కూర్చోవాలి, ఎలా పని చేయాలి, పది మందికి ఎలా ఆపరేట్ చేయాలి, అన్నీ ఓపెన్ అవుతాయి. స్లోగా ఇక్కడ ఉన్నది డౌట్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. టూ ఇయర్స్లోని కొన్ని కొన్నిసార్లు కంపెనీ వాడు అడుగుతారు, నాన్న నీకు ఎంత శాలరీ కావాలని అడుగుతాడు. ఆ స్థాయికి మీరు వచ్చేయండి, తెచ్చుకోండి, మీకు మీరు తెచ్చుకోండి. నేను ఒకటి చెప్తున్నా, ఫ్రాంక్ ఒకటి విషయం చెప్తున్నాను, టాప్ సీక్రెట్ చెప్తున్నా. ఎంప్లాయీ ఎలా ఉండాలంటే, సార్ నేను మానేస్తున్నాను అంటే కంపెనీ వాడు నాన్న నీకు శాలరీ పెంచాలా అని అడిగినట్టు ఉండాలి. ఫ్రాంక్గా ఎంప్లాయీస్ వచ్చి సార్ నేను జాబ్ మానేస్తున్నానంటే నాన్న నీకు శాలరీ పెంచాలా ఏంటి అనేసి అడిగినట్టు ఉండాలి. ఏ మానేస్తున్నావా వెళ్ళిపో అన్నట్టు ఉండకూడదు. The main screw నట్టు వెహికల్లోని దేనికి వాడతారో ఆ స్క్రూ నట్టు మీకు ఉండాలి. కంపెనీ నుండి మీరు బయటకు వెళ్ళిపోతే కంపెనీ వాడికి లాస్ కనిపించాలి ముందు, ఎవరు వీడు బయట ట్రై చేస్తున్నాడు ఏంట్రా నాయన, వీడికి శాలరీ పెంచుదాం ఏదో చెప్పేసి ఉంచుదాం అనేసి. అలాంటిది సీనియారిటీ, అలాంటిది టాలెంటెడ్ ఉండాలి మీతో. ఒక నలుగురు పనిచేస్తున్నట్టు మీరు పని చేయాలి. మీరు లేకపోతే మీరు సెలవు తీసుకుంటే కంపెనీ డల్ అయిపోయినట్టు ఉండాలి. ఏదో పది మంది గుడ్డిగా టపా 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 కొడుతున్నారు, నువ్వు వచ్చి టపా టపా కొడితే నువ్వు ఉంటే ఏంటి ఉండకపోతే ఏంటి? ఇదే ఫ్యాక్ట్, ఇదే ఫ్యాక్ట్, తప్పుగా అనుకోవద్దు కానీ ఇదే ఫ్యాక్ట్. ఏదో అందరిలాగా గుడి చాకరీ నువ్వు కూడా చేసావు అనుకో, గుడి చాకరీ లాభం ఏంటుంది? సార్ నువ్వు మానేస్తున్నానంటే ఆడికి మతిపోలేరు, నువ్వు వెళ్ళిపోతున్నావా, నువ్వు వెళ్ళిపోతే ఎలా రా? ఎస్, అప్పుడు success అని దాని మీనింగ్ అర్థమైందా? సో తప్పుగా మాట్లాడింది, I'm sorry. పిల్లలు మీరు బాగుంటే మేము కూడా బాగుంటాం, అందరూ బాగుంటాం, మీ స్పెషల్ మీ పేరెంట్స్ బాగుంటారు. కాబట్టి ఆలోచించుకోండి, సిటీకి వచ్చినప్పుడు ఎలా ఉండాలి. నేను చెప్పినట్టు కాస్త టూ ఇయర్స్ మీరు ప్రాపర్గా మీరు ఉన్నారంటే పర్సనల్గా నేను హ్యాపీ ఫీల్ అవుతాను. Okay, thank you so much. H R Arun Kumar Sinha from Vizag signing off. First time video చూసిన వాళ్ళు పక్కాగా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చెయ్యాలయ్యా, మాకు ఉంటుంది సబ్స్క్రైబ్ రావట్లేదు అనేసి చెయ్యాలి, కొట్టండి సబ్స్క్రైబ్ బటన్. చలో bye, take care, love you all.